తమ సమస్యల పరిష్కారం కోరుతూ నెల్లూరు జిల్లా ఆత్మకూరులో మున్సిపల్ కార్మికులు చేస్తున్న స‌మ్మె...తీవ్రతరమవుతోంది. ఈ సమ్మెలో ఏఐటీయూసీ, సిఐటియులు రెండు యూనియన్లకు సంబంధించిన కార్మికులు సమ్మెలో పాల్గొన్నారు. పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ఎదుట రెండు యూనియన్లు తమ దీక్ష శిబిరాలు ఏర్పాటు చేసి సమ్మెకు దిగాయి. దీంతో పట్టణంలో పారిశుద్ధ్య సమస్య అధికమైంది. ఎక్కడి చెత్త అక్కడే పేరుకుపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సమ్మెకు పట్టణ 20 వార్డు కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి, టీడీపీ పట్టణాధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డిలు మద్దతు తెలిపారు. ప్రజలకు ఎంతో ఉపయోగకరమైన సేవలు చేసే మున్సిపల్ కార్మికుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి సరికాదని యూనియన్ నాయకులు అన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి కార్మికులకు ఇచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకోవాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో సమ్మెను విరమించే ప్రసక్తే లేదని హెచ్చరించారు.
గత 3వ తేదీ నుంచి ఏఐటీసీ కార్మికులు, మున్సిపాలిటీ కార్మికులు ధర్నా చేస్తున్నారు. రాష్ట్రం ఈరోజు ధర్నాలతో దద్దరిల్లుతున్నా కూడా ఈ ప్రభుత్వానికి క్షేమం కుట్టట్లేదు. వాళ్ళేమి మీ ఆస్తులు మీ అంతస్తులు అడగల, లేకపోతే ఉన్నత ఉద్యోగం అడగల, అయ్యా మా సమాన పనిని సమాన వేతనం ఇమ్మన్నారే తప్ప అడగల. మీరు పాదయాత్ర వాగ్దానం నెరవేర్చమన్నారు రెండోది. మూడోది, మీరు కరోనాప్పుడు వాళ్ళు బ్రహ్మాండంగా పాదాభిషేకం చేశారు. ఆ రోజేమో దేవుళ్ళు, ఈ రోజేమో దెయ్యాలా జీతాలు అడిగితే. కాబట్టి అదేవిధంగా ఆత్మకూరు మున్సిపాలిటీలో అరియర్స్ ఇలా చెప్పులు, సౌరు, గుడ్డలు ఏ అయితే రావాలో పనిముట్టు రావాలో అవి ఇవ్వాలా. నెల జీతం ఈరోజు పండగ 4 రోజులు ఉంది, ఒక జీతం ఇవ్వాలా. వాళ్ళు ఎట్లా బతకాలా? ఏం నువ్వు ఈ కమిషన్ల కోసం కాంట్రాక్టులకు బిల్లులు చేస్తున్నారు తప్ప కార్మికులకి జీతం ఇచ్చే పరిస్థితి లేదు. మేమైతే డిమాండ్ చేస్తున్నాం, కార్మికులకు ప్రతి నెల జీతాలు ఇవ్వాల్సి ఉంది, అరియర్స్ ఇవ్వాల్సి ఉంది. ఇవ్వకపోతే మున్సిపాలిటీ ముట్టడి చేసైనా సరే మాకు రావాల్సిన, మా కార్మికులు రావాల్సిన హక్కులు సాధించుకుంటామని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా.
మరి ప్రజలు బాగుండాలా, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆరోగ్యంగా ఉండాలంటే మరి కార్మికులు వాళ్ళు కష్టం చేసి మనకు ఎలాంటి వాటర్ కానీ ఎనీ టైంలో మనం చేయలేనటువంటి పనులు ఈరోజు కార్మికులు చేస్తున్నారు. వాళ్ళకు ఇవ్వాల్సిన జీతాలు ఖచ్చితంగా నెల నెల ఈకుపోకుండా మళ్ళీ కూడా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జీవోను అమలు చేయకుండా ఈ గవర్నమెంట్ మరి ఈ విధంగా మన కార్మికులు నడ్డి విడుస్తుంది. ఇది ఈ ప్రభుత్వానికి మంచి సమయం కాదు, మంచి పద్ధతి కాదు. ఎందుకంటే 4.5 సంవత్సరం వాళ్ళు మీరు ఇవ్వకపోయినా సరే మరి ఏ విధంగా నిధులు చేశారో వాళ్ళ విధుల యొక్క ఆటంకానికి మీరు భంగం కల్పించారు. మరి అలాగే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మరి మీరు దాన్ని ఖచ్చితంగా అమలు చేసి వాళ్ళకు ఇచ్చే జీతాలను ఖచ్చితంగా ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీలో మేము వాళ్ళ కార్మికులకు ఎన్నో సౌకర్యాలు కల్పించాం. ఇవన్నీ కూడా కార్మికులు కూడా తెలుసు. ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క కార్మికుడికి 2 జతలు యూనిఫాము, అలాగే వాళ్ళకు కావాల్సిన మౌలిక వసతులని చెప్పులతో సహా ఇచ్చాము. మరి అవన్నీ కూడా మీరు 5 సంవత్సరాల్లో ఎవరో దాత ఇస్తే మీరు దేహిని పిచ్చాను ఎత్తుకొని ఎవరో ఒక దాత చేత ఇప్పించే పరిస్థితి ఈ గవర్నమెంట్ ఉంది. మీరు దోచుకునే మరి విపరీతమైన దోపిడీలో ఇది కేవలం ఒక చిన్న ఒక దోమ లాంటి చిన్న పని. మరి అలాంటి వాళ్ళకు ఇవ్వాల్సిన మరి యూనిఫామ్ అయితేమి, బట్టలు అయితేమి, వగైరా అయితేమి ఇవన్నీ కూడా కల్పించాలి. వాళ్ళ యొక్క కార్మికులకు మద్దతుగా నిలిచి వాళ్ళ కష్టానికి కష్టంగా నిలబడి వాళ్లకు మీరు తోడు నీడు ఉండాలని చెప్పి నేను తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే సమాన పనికి సమాన వేతనం కూడా కల్పించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి హెచ్చరిస్తున్నాం. నీకు దగ్గర పడ్డాయి నీ మంచి రోజులు ఇంకా లేవు, నీకు రాబోయేది గడ్డుకాలం. ఖచ్చితంగా ఈ కార్మికులకు వ్యతిరేకించిన ప్రభుత్వాలు ఏ ప్రభుత్వమైనా సరే తొంగలో దొక్కిన గత చరిత్రలు ఉన్నాయి. ఎందుకంటే కార్మికులు కానీ ఉద్యోగులు కానీ వాళ్ళతో పెట్టుకుంటే ఏ ప్రభుత్వం కూడా నడవలేదు. ఇది ఖచ్చితంగా ప్రజలందరూ కూడా తెలుసు. నేను ఒకటే అడుగుతున్నా, ఆత్మకూరు మున్సిపాలిటీలో ఎంతో మా కార్మికులు ప్రతి ఒక్కరికి కూడా ఏ చిన్న పని వచ్చినా సరే ఫోన్ చేసి వెంటనే వచ్చి పనిచేసి మా కార్మికులకు మీరు తక్షణమే వాళ్ళు అడిగే డిమాండ్ను నెరవేర్చాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు సిఎంఆర్ షాపింగ్ మాల్, ట్రంక్.